Highways Mudragada Padmanabham ఇంకా ఎవరో ఇస్తా ఉన్నారు, కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం అని చెప్పేసి. ఎవరు ఇస్తుంది? ఆర్టికల్స్, పేపర్లు, టీవీలు. నిజం మాట్లాడదాం, ఈయన కాపు ఉద్యమ నేత లేదన్నప్పుడు కాపు ఉద్యమాన్ని రాజకీయంగా వేరే వారికి తాకట్టు పెట్టిన ఉద్యమ నేత ఒకసారి మీరు ఆలోచించండి. కాపుల హక్కుల పరిరక్షణగా పాటుపడ్డటువంటి వ్యక్తి కాపులని ఒక రకమైన ట్రాప్లో పడేసి టీడీపీని ఓడించి వైసీపీకి లాభం చేకూర్చి చివరికి ఈ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆనాడు టీడీపీ వాళ్ళు ఏవైతే కాపులకి చేసినటువంటి బెస్ట్ అనేది ఉందో దాన్ని అంతా కూడా పక్కన పెట్టి ఇష్టం రీతిలో ఉంటూ ఉంటే అగైన్ మరల ఈ వైసీపీ చెంతకు వెళ్ళి చేరాడే ఈ ముద్రగడ పద్మనాభం. ఈరోజు ఈయన కాపు ఉద్యమ నేత లేదన్నప్పుడు కాపుల ఓట్లని తాకట్టు పెట్టి తాను ఎదగాలనుకున్నటువంటి నేత. ఒకసారి మీరు ఆలోచించుకోండి. నేను రెండే రెండు పాయింట్లు చెప్తా సింపుల్గా. టీడీపీ హయాంలో కాపులకి 5% రిజర్వేషన్ కల్పించారు. ఎలా? ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం 10% కల్పించింది. అందులో ఒక కాపు సామాజిక వర్గం వాళ్ళకి దానిని 5% వీళ్ళు కేటాయించినారు టీడీపీ వాళ్ళు. దీని మీద జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, ఏ లేదు రేపు ఇష్యూ అయితే అది ఇది అంటే కేంద్ర క్లారిటీ ఇచ్చింది, ఏం లేదు 5% వాళ్ళకి ఇచ్చుకోవచ్చు మీరండి. సుప్రీంకోర్టు కూడా అదే చెప్పింది, ఓకే వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే వాళ్ళు ఓసీలు ఉన్నటువంటి వాళ్ళే, జనాభా ధామాషా పద్ధతి ప్రకారం చూసుకున్నా వాళ్ళు 5% అంటే ఓకే కరెక్ట్గానే ఉన్నట్లు లెక్క. దానిని జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఆ 5% రిజర్వేషన్ ఎత్తేసారు. Then ఏ ముద్రగడ పద్మనాభం అయితే కాపు రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తున్నాడు టీడీపీ హయాంలో, మరి ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయ్యాడు? తర్వాత రెండో పాయింట్, కాపు కార్పొరేషన్ ద్వారా నిధులు కేటాయించి ఈ కాపు కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సొంతంగా ఎదగటం కోసం లోన్లు ఇచ్చున్నారు టీడీపీ హయాంలో, కొన్ని వందల మందికి ఇచ్చున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది ఉందా లేదో ఒకసారి మీరే చూసుకోండి. లేదు, నిధుల్లో ఏమి లేవు. అదేమంటే చేయూత పథకం ద్వారా కాపు కార్పొరేషన్ నేత కాపు నేస్తమో సమేదో అని చెప్పేసి ఏవో కొన్ని ఇచ్చినట్టు అరకొర అంతే, నేను ఇచ్చే మీరు తీసుకోండి అన్నట్టు. ఈ రెండు పాయింట్లు చాలండి. ఇక ఆ తర్వాత జనసేన అధినేత Pawan Kalyan ఏమో టీడీపీతో కలవనీయకుండా, ఒకవేళ కలిసేటట్టయితే ముఖ్యమంత్రి పదవి తీసుకోవాలి మీరని చెప్పేసి అన్ని సీట్లు వాళ్ళు ఇన్ని సీట్లు కానీ హడావుడి చేసి వాళ్ళ మధ్య చిలికి తేవాలని ట్రై చేసి చంద్రబాబు నాయుడు అర్థం చేసుకుని వాళ్ళకున్నటువంటి ఇంటెలిజెన్స్ ద్వారా ముద్రగడ వచ్చేసి వైసీపీ పావని తెలుసుకుని Jagan ఆడించినట్టు ఆడిస్తాడని చెప్పి తెలుసుకుని Pawan Kalyan నచ్చ చెప్పి Pawan Kalyan ఆయన కలవనీయకుండా చేస్తే చివరికి నన్ను కలవనీయకుండా చేస్తుంది ఎవరో తెలుసు అది మీద హడావుడి చేసి చివరికి Jagan పంచం చేరాడు. ఇదే మొక్క కదా మన Pawan Kalyan అన్నారు ఏమని, నాకు ఓ సలహాలు ఇచ్చారు, లెటర్లు రాశారు, ఏందిరా బాబు ఎవర్రా బాబు ఇల్లంటే వెళ్ళి Jagan పక్కన చేరారు. ఇది ఇప్పుడైనా అర్థం చేసుకోండి కాపు సోదరులారా, ఈ ఒక్కసారి నన్ను నమ్మండి. ఇన్నాళ్ళు నమ్మారు మిమ్మల్ని మోసం చేసేవాళ్ళను, లేదు అన్నప్పుడు మీకు కొద్ది గొప్ప సాయం చేస్తున్న వాళ్ళ నేను ఉంటున్న అందరి పక్షాన ఒక్క అవకాశం అన్నట్టు పాప ఆయన అడుగుతా ఉన్నాడు. ఈ వీడియో కూడా మెయిన్ ఇదే అండి. కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి చిన్న పెద్ద అంతా కూడా ఒకసారి మీరు ఆలోచించండి. టీడీపీ హయాంలో కాపులకు సంబంధించినటువంటి విద్యార్థులు విదేశాల్లో చదువుకోవడానికి సంబంధించి ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ ఎంత హెల్ప్ చేసింది, ఈరోజు వైసీపీ ఏం చేసింది? కాపు కార్పొరేషన్ ద్వారా నిధులు ఎన్ని కేటాయించున్నారు టీడీపీ, ఈరోజు వైసీపీ ఏం చేసింది? కాపులకు సంబంధించి ఆయా నియోజకవర్గాల్లో బిల్డింగ్లు ఉండాలి అని చెప్పేసి టీడీపీ హయాంలో డబ్బులు కేటాయించడం కావచ్చు, స్థలం కేటాయిస్తే వీళ్ళు వచ్చాక ఏం చేశారు ఒకసారి మీరు చూసుకోండి. అంతే, ఇంకంతకుమించి ఏమొద్దు. నేను అడిగేది అదే. ఇంకా వైసీపీ పక్కన నించుంటాం, ఇంకా Mudragada చెప్పింది వింటాం అనుకుంటూ ఉంటే మిమ్మల్ని ఇంకా ఆ దేవుడే కాపాడాలి. దానికోసం ఈ యొక్క వీడియో. నేను మరలా చెప్తున్నా, నేను ఏ సామాజిక వర్గాన్ని కావచ్చు కాక ఏపీలో అత్యధికంగా ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం వాళ్ళు పొలిటికల్ ట్రాప్లో పడిపోయి వాళ్ళు నలిగిపోకూడదు అనేది నా యొక్క మెయిన్ ఇంటెన్షన్. అలా ఈ Mudragada Padmanabham, Jaganmohan Reddy, మరికొంతమంది కాపు నాయకులు మొత్తం కూడా కలగలిసి మిమ్మల్ని ఒక రకమైన ట్రాన్స్లోకి పట్టుకెళ్ళిపోయి మీకు టీడీపీ ఇచ్చినటువంటి మేలుని కనిపించనీయకుండా చేస్తూ టీడీపీ జనసేన కలిపి చేద్దాం అనుకుంటున్నటువంటి మేలుని నెగిటివ్ వేలో చూపెడుతూ వీళ్ళు చేసినటువంటి పావలా 1 రూపాయి దాన్ని 100 రూపాయలు అన్నట్టుగా మీకు నమ్మించి, అదేమంటే మరికొంతమంది చేత లేనిపోయిన విష ప్రచారం చేపించి మిమ్మల్ని మోసం చేయడానికి రెడీ అవుతూ ఉన్నారు. అలా మీరు మోసపోకూడదు అనేది నా యొక్క మెయిన్ ఇంటెన్షన్. అందుకే ఈ వీడియో.